హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ నా వీడియోస్కి కమెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ho'oponopono ద్వారా I'm sorry, please forgive me, thank you, I love you అండి. అందరికీ అద్భుతమైన కమెంట్స్ పెట్టారండి. మీ జీవితం అద్భుతంగా మారుతుందండి, నన్ను నమ్మండి. నా వీడియోలు ఇలాగే చూస్తూ ఉండండి, మీ జీవితంలో అన్నీ అద్భుతాలే ఉంటాయండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అద్భుతంగా ఉంటుంది. అలాగే జ్యోతి గారు అడిగారు పిల్లల కోసము. నాకు కొంచెం క్వశ్చన్లో క్లారిటీ అనేది లేదండి. పిల్లల కోసము అంటే మీరు పిల్లలున్నారు చదువు కోసము వాళ్ళ భవిష్యత్తు కోసము అడిగారా, లేదా పిల్లలు కావాలని అడిగారా అన్నది అది కొంచెం క్లారిటీ అనేది లేదు. మళ్ళీ క్లారిటీగా మీరు మెసేజ్ పెడితే దానికి మీకు వీడియో అనేది చేసి పెడతానండి. ఇంకా కొందరు మెడిటేషను ఎంతసేపు చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని అడిగారు. నేను కంప్లీట్గా చక్రాస్ గురించి, చక్రాస్ మంత్రం గురించి, సెవెన్ చక్రాస్కి ఆదిదేవత ఉంటారు, ఆవిడ పేరు మొత్తము వివరంగా అనేది నేను వీడియోస్లో పెట్టానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ప్రతి చక్రానికి ముద్ర కూడా ఉంటుందండి. ఆ ముద్రలు ఏ ఏ ముద్ర ఏ ఏ వ్యాధిని నయం చేయగలుగుతుంది, ఏ వ్యాధి రాకుండా చేస్తుంది మీకు అనే వివరణ కూడా పెట్టాను. డిస్క్రిప్షన్లో అనేది ఇస్తాను. మీరు ఎంత వయసు ఉంటే అన్ని నిమిషాలు అనేది చేయాలండి. ఫస్ట్ స్టార్ట్ చేసేవాళ్ళు పది పదిహేను నిమిషాల నుంచి స్టార్ట్ చేయొచ్చు. మీ వయసును బట్టి ముప్పై ఐదు ఉంటే ముప్పై ఐదు నిమిషాలు చేయాలి, నలభై ఏళ్ళు ఉంటే నలభై నిమిషాలు చేయాలి. కానీ ముందుగా సాధ్యపడదు కాబట్టి ఫస్ట్గా నేర్చుకునే వాళ్ళు మనం పది నిమిషాల నుంచి స్టార్ట్ చేసి నెమ్మదిగా పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు అలా పెంచుకుంటూ పోయి మీ వయసును బట్టి మీరు మెడిటేషన్ అనేది చేయాలండి. ఇంకొకరు షేర్ చేసుకున్నారు వాళ్ళ మొబైల్ నంబర్లోనూ వెహికల్ నంబర్లోనూ కూడా త్రీ సిక్స్ నైన్ ఉందని. ఆ త్రీ సిక్స్ నైన్ నిజమేనండి, అద్భుతమైన నంబరు. నేను త్రీ సిక్స్ నైన్ పాటించి ఎన్నో ఉపయోగాలు పొందాను. అందుకే మీకు కూడా త్రీ సిక్స్ నైన్ గురించి చెప్పాను. వీడియో చూడని వాళ్ళుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి, అద్భుతమైన ఫలితాలని పొందండి. అలాగే ఒకరు హస్బెండ్ మాట్లాడట్లేదు, మాట్లాడాలని అడిగారు కదా, తప్పకుండా మీ వారు మాట్లాడతారండి. నేను చెప్పిన విధంగా చెయ్యండి. మీరు మార్నింగ్ టైంలో మెడిటేషన్ చేసుకునేటప్పుడు మీ వారు మీతో మాట్లాడుతున్నట్టు మెడిటేషన్ అనేది చెయ్యండి. మెడిటేషన్ గురించి మీకు సరిగ్గా తెలియకపోతే మీరు తెలుసుకుని చెయ్యండి, లేదా ho'oponopono ద్వారా మీ వారికి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పండి. అద్దంలో చూస్తూ చెప్పండి. అద్భుతంగా మీ వారు మీతో మాట్లాడతారు. మీ జీవితం అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఇంకా కొంతమంది నా వాయిస్ స్లోగా వస్తుందని చెప్పారు. Thanks అండి మీరు చెప్పినందుకు. నేను వాయిస్ని ఇంకొంచెం పెంచి చెప్పడానికి ప్రయత్నిస్తానండి. Thank you అండి. గోమతి చక్రం గురించి అడిగారు కదండి. గోమతి చక్రం పూజా సామాన్లు దొరికే స్టోర్లో అయితే దొరుకుతుందండి. గోమతి చక్రం అంటే వాళ్ళు ఇస్తారండి. రౌండ్గా ఉంటుంది, గవ్వలాగా కనిపిస్తూ ఉంటుంది కలర్ చూడ్డానికి. పెళ్ళిళ్ళ గురించి అడిగారు కదండి. పెళ్ళి జరగని వాళ్ళకి త్వరగా పెళ్ళి కావాలంటే మంచి అద్భుతమైన వీడియో అయితే చేశానండి. మీరు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, చూడని వాళ్ళు చూడండి. పెళ్ళి కావాల్సిన వారికి షేర్ చేయండి. అద్భుత ఫలితాలు అయితే ఉన్నాయండి. ఇది ఎంతో మందికి నేను చెప్పాను, వీడియో పెట్టకముందు కూడా నేను తెలిసిన వాళ్ళకి చెప్పాను. అద్భుత ఫలితాలు అనేది పొందారు. మీకు మంచి జరుగుతుంది. ఆల్ the best అండి. అలాగే మీ వారి గురించి మీరు అడిగారు కదండి, మా వారు నా దగ్గరికి రావాలని మీరు అడగటంలోనే ఎంతో ఇది అనిపించిందండి. మీ వారి పట్ల మీకున్న ప్రేమ అనేది తెలియచేస్తుంది. మీ మెసేజ్ చూస్తూనే మీరు ఎంత బాధగా ఉన్నారో కూడా అనిపించింది నాకు. తప్పకుండా మీ వారు వస్తారండి. నేను చెప్పిన పరిహారం అయితే మీరు చెయ్యండి, అద్భుత ఫలితాలనైతే పొందుతారండి. నమ్మకంగా చెయ్యండి. మీరు మూడు స్లిప్పులు అనేది తీసుకోండి. స్లిప్పులు అంటే చిన్నగా అండి, స్క్వైర్ లాగా తీసుకోండి. మనకు అటు మూడించులు ఇటు మూడించులు ఉండేటట్టుగా నాలుగు మూలలుగా ఒక పేపర్ని నాలుగు మూడు అయితే తీసుకోవాలండి. నాలుగు మూలలుగా మూడు పేపర్లు తీసుకోవాలి. మూడు పేపర్లలోనూ మీ వారి పేరు మూడు పేపర్లో రాయండి. మీ వారి పేరు కింద మీ పేర్లు మీ పేరు కూడా మూడు పేపర్లోనూ రాయాలి. అలాగే ఫస్ట్ పేపర్లో మీరు దేని గురించి గొడవపడి దేని గురించి విడిగా ఉన్నారో అది గుర్తు చేసుకుని మీ వారికి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి అది కూడా రాయండి. రెండవ పేపర్లో మీ వారు వస్తున్నందుకు ఆనందంగా మీరు మా వారు వస్తున్నందుకు అన్న భావన చేస్తూ thank you అని చెప్పి మీ వారికి కూడా thanks చెప్పి ఈ విశ్వానికి thank you అని రెండవ పేపర్లో రాయండి. మూడవ పేపర్లో మా వారు వచ్చినందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను, అద్భుతంగా ఉన్నాను అని భావన చేసి మళ్ళీ ఒకసారి I'm sorry, please forgive me, thank you, I love you అని మూడో పేపర్లో రాసి ఈ విశ్వానికి పంచభూతాలకి కూడా కృతజ్ఞత అని రాయండి. రాసిన తర్వాత ఈ మూడు పేపర్లని మీరు నిద్రపోతారు కదా, మీ గదిలో మీ తలగడ కింద ఈ మూడు పేపర్లు అనేది పెట్టుకుని మూడు రాత్రులు నిద్రపోండి. మీరు రాసేశారు అంటే మీ కోరిక నెరవేరింది. ఇంకా మీరు ఎలాంటి థాట్స్ బ్రెయిన్లో పెట్టుకోకుండా చాలా ప్రశాంతంగా మీ వారు వచ్చినప్పుడు మీరెంత అద్భుతంగా పడుకుంటారో అలాగే ఆనందంగా పడుకోండి. అలా మూడు రోజులు మీరు నిద్రపోయిన తర్వాత, మూడు నిద్రలు అయిపోయిన తర్వాత నాలుగో రోజున ఏం చేయాలంటే, ఒక గాజు గ్లాసులో సాల్ట్ వాటర్ తీసుకోండి. మొదటి పేపర్ ఉంది కదా, మీ వారికి I'm sorry, please forgive me, thank you, love you అని చెప్పారు చూడండి. ఫస్ట్ పేపరు మీరు గుర్తుపెట్టుకోవడానికి ఫస్ట్, సెకండ్, థర్డ్ అని రాసుకోండి. ఫస్ట్ పేపర్ని వాటర్లో పెట్టేసేయండి. రెండవ పేపర్ని ఏం చేస్తారు, మీది ఇండిపెండెంట్ హౌస్ అయ్యి ఉంటే మీ ఇంట్లో ఫస్ట్ మొట్టమొదటిగా చాలా ఏళ్ళుగా ఉన్న ఒక చెట్టు అనేది ఉంటుంది కదా, ఆ చెట్టు కింద మట్టి అనేది కొంచెం తీసి లోపల రెండవ పేపర్ అనేది పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో అంత పాత చెట్టు లేదు అంటే మొక్కలు ఉంటాయి కదండి, ఇక అపార్ట్మెంట్లో అయితే చిన్న చిన్న కుండీల్లోనే పెట్టుకుంటాం కాబట్టి ఆ కుండీల్లోనే పెట్టండి. కుండీలది కొంచెం లేటుగా పనిచేస్తుంది, ఎక్కడైతే భూమిలో పెడతామో అదైతే కొంచెం తొందరగా పనిచేస్తుంది, అంతేనండి. ఈ మూడవ పేపర్ ఉంది కదండి, అది మీ తలగడ దగ్గరే పెట్టుకోండి, లేదా మీరు బీరువాలైనా అలాగే పెట్టండి. మూడవ పేపరు మీ వారు వచ్చారు అన్నది రాశారు కదా, అది మీ దగ్గరే ఉండాలి. మీ వారు తప్పకుండా ఇరవై ఒక్క రోజుల్లో వచ్చేస్తారండి. నా మాట నమ్మండి, మీరు నమ్మకంతో చేయండి. రాసేటప్పుడు కూడా నమ్మకంతో రాయండి, మీరు భూమిలో పెట్టేటప్పుడు నమ్మకంగానే పెట్టండి, వాటర్లో పెట్టేటప్పుడు కూడా నమ్మకంగానే పెట్టండి. వాటర్లో ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టిన తర్వాత ఆ గ్లాస్లో వాటర్ ఆ చీటితో పాటు టాయిలెట్లో అనేది వేసేయాలి. మీ వారు వచ్చిన తర్వాత ఈ మూడో చీటిని మీ వారు వచ్చిన తర్వాత మీ వారితో సంతోషంగా గుడికి కానీ, మీరు హిందువులైతే గుడికి వెళ్ళండి, లేదా మీకు ఎక్కడ ప్రశాంతంగా ఉంటే ఆ ప్లేస్కి వెళ్తారు కదండి, ఏ పార్కో ఏ సినిమాకో ఎక్కడన్నా వెళ్ళినప్పుడు బయట ఏదైనా చెట్టు ఉంటే ఆ చెట్టు మొదల్లో అనేది పెట్టేసేయండి. మూడవ చీటీ అనేది మీకు అద్భుతంగా జరుగుతుందండి. నా మాట నమ్మండి, సంతోషంగా ఉండండి. మీరు సంతోషంగా ఆనందంగా మీ వారితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నాకు మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అలాగే జాబు గురించి అడిగారండి, జాబు గురించి కూడా నేను ఒక వీడియో అయితే చేశానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు చూడండి. అలాగే ఏ టైంలో మెడిటేషన్ చేసుకోవాలని అడిగారండి. మీరు ఆరు లోపల ఉదయంలో చేసుకుంటే మంచిదండి. తర్వాత ఆరున్నర నుంచి సాయంత్రం టైంలో చేయొచ్చు. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా మీరు మెసేజ్ ద్వారా తెలియచేసినట్టయితే అద్భుతమైన పరిష్కార మార్గాలైతే నేను చెప్తానండి. అద్భుతంగా ఉంటుంది. ఇక నా వీడియో చూస్తున్నారంటే మీకు అసలు సమస్య అనేదే ఉండదండి. సమస్య లేకోకుండా అద్భుతమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని మీరు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో అద్భుతమైన వీడియోతో రేపు సాయంత్రం కలుద్దామండి. అప్పటి వరకు సెలవండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.